ఆ స్తంభం వెనక దాక్కోరాదు, స్తంభం వెనక దాక్కోవా? ఏ మత్తేంగరం. రాజోలు గోదావరి ప్రాంతం, పుష్కర్ ఘాటు. దా ఏమి ఏ ఊరు వచ్చినావు, ఏం సంగతి?
రాజోలు వచ్చిన సత్యనారాయణ గారి ఇంటికి.
రాజోలు అంటే ఏ రాజోలు?
రాజోలు, అమలాపురం రాజోలు.
అమలాపురం రాజోలు వచ్చినావు.
త్రీ డేస్ అయింది.
అవునా, అది సరేలే. ఎన్ని రోజులైందా? ఏమి నచ్చింది? ఇది ఏమిటి ఇది? గోదావరి కాలువ?
గోదావరి బాగా నచ్చింది.
ఆ,
ఏరియా ప్రాంతం బాగుంటుంది.
ఆ,
అందుకే సినిమా షూటింగ్స్ కూడా ఎక్కువ మటుకు ఇక్కడనే చేస్తారు.
అవునా?
నాకు గోదావరిలో ఇది ఒక్కటే నచ్చింది.
ఏంటిది?
ఈస్ట్ వెస్ట్లో
ఆ, బోట్ సర్వీస్ చేస్తావా?
చేస్తా.
బోటింగ్ బోటింగ్ అక్కడ.